అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHU లక్ష. ఈరోజు నా వీడియో ద్వారా గుడిలో దేవుని దర్శనం తర్వాత కాసేపు కూర్చోవాలని చెప్పడం వెనకాతలు ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత గుడి నుండి బయటకు వచ్చే ముందు కొద్దిసేపు గుడి మండపం లోపల కానీ ప్రాకారం లోపల కానీ కూర్చొని వస్తూ ఉంటారు. అసలు దేవుని దర్శనం తర్వాత గుడిలో ఎందుకు కూర్చోవాలి, దానివల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా దైవ దర్శనం అయిన తర్వాత కొద్దిసేపు తప్పక కూర్చుంటాం. అలా ఎందుకు కూర్చుంటామో తెలియనప్పటికీ పెద్దలు చెప్పారు కాబట్టి నేటికి దానిని ఆనవాయితీగా ఆచరిస్తున్నాం. అయితే కొంతమంది దైవ దర్శనం అయిన వెంటనే హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళడం మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. దానికి అనేక కారణాలను కూడా మనం తెలుసుకోవచ్చు. దేవుని దర్శనం తర్వాత గుడిలో కూర్చోవడానికి అనేక శాస్త్రీయమైన కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. సాధారణంగా గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ గుడికి వెళ్ళిన వారిని శక్తివంతులుగాను మంచి ఆలోచనలు చేసే విధంగాను తీర్చిదిద్దుతుంది. అంతేకాదు, పాజిటివ్ ఎనర్జీ ఆరోగ్యంగా ఉండడానికి కూడా సహాయపడుతుంది. గుడిలో దైవ దర్శనం అయిన తర్వాత మనస్సు, శరీరం రెండూ ఉత్తేజితమవుతాయి. గుడిలో విద్యుత్ అయస్కాంత శక్తి క్షేత్రాల తరంగాల పరిధి ఎక్కువగా ఉండడం వల్ల మనకు కావలసినంత పాజిటివ్ ఎనర్జీ గుడిలో లభిస్తుంది. గుడిలో మూల విరాట్ను ప్రతిష్ఠ చేసే మూలస్థానంలో భూమి యొక్క అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉంటాయి. మూల విరాట్ను ప్రతిష్ఠ చేసే ముందు భూమి లోపల మంత్రాలు రాసిన రాగి రేకులు ఉంచుతారు. ఈ రాగి రేకులు భూమిలో ఉండడం వల్ల మూల స్థానంలో కలిగే అయస్కాంత తరంగాల శక్తి రాగి రేకుల ద్వారా ప్రసారమవుతాయి. గుడికి వచ్చే భక్తులకు ఈ శక్తి లభించి శరీరం ఉత్తేజితమవుతుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి కూడా ఈ శక్తి కారణమవుతుంది. కాబట్టి దేవాలయంలో దేవుని దర్శనం తర్వాత కాసేపు ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని జీవితంలో కావలసిన పాజిటివ్ ఎనర్జీని తీసుకొని రావచ్చు.